Welcome to Q double nine news. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం శృంగవరపుకోట మండల కేంద్రంలో గత పన్నెండు రోజులుగా నిరాహార అదే ఏదైతే anganwadi workers and teachers సమ్మె చేస్తున్నారో ఆ సమ్మె దగ్గర ఈ రోజు మనం ఉన్నాం. ఆ సమ్మె ఈ రోజు సుమారు పన్నెండు రోజులు చేరుకుంది. ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఈ anganwadi workers అండ్ టీచర్స్ సమ్మెకి దిగిన దాఖలాలు అయితే లేవు. ఇదైతే సుమారు అంగన్వాడీ యొక్క వ్యవస్థ ఎప్పుడైతే ఏర్పడింది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి కూడా ఈ యొక్క వ్యవస్థ ఉన్నప్పటికీ ఏదైతే వీళ్ళకి రాయితీలు కానీ జీతాలు కానీ ఇవ్వవలసింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయినప్పటికీ వీళ్ళకి ఎటువంటి అందలేదని ఈ రోజు సుమారు పన్నెండు రోజులు బట్టి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముఖ్యంగా వాళ్ళ ప్రధానమైన డిమాండ్స్ ఏంటి, వాళ్ళు ఏ ఏ డిమాండ్లు కోరుకుంటున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మ, మీ ప్రధానమైన డిమాండ్స్ ఏంటి?
మేము కొత్త ప్రాజెక్ట్ అండి. నేటికి ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాము. అయితే మాకు ప్రభుత్వం కనీస వేతనం అనేది అయితే మాకు ఇంతవరకు కూడా ఇవ్వటం లేదు. ప్రజా సాధికారత సర్వేలో మమ్మల్ని ఉద్యోగులు గుర్తిస్తూ సర్వే చేశారు. కానీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గవర్నమెంట్ ఇంతవరకు కూడా స్పందించడం లేదు. అలాగే మాకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. మాకు అది గ్రాడ్యుటీ కూడా అమలు చేయట్లేదు. టీచర్ రిటైర్ అయ్యేటప్పుడు ఐదు లక్షల రూపాయలు, హెల్పర్ రిటైర్ అయ్యేటప్పుడు మూడు లక్షల రూపాయలు మాకు ఇవ్వాలని మాది ఒక డిమాండ్ ఉంది. అలాగే మేము రిటైర్ అయ్యేటప్పటికి మాకు అరవై అరవై రెండు సంవత్సరాలు వస్తుంది. మరి ఇంకా కష్టపడే వయసు కూడా అప్పటికి మాకు దాటిపోతుంది. కాబట్టి మాకు ఇచ్చే జీతంలో సగభాగం పెన్షన్ రూపం ఇవ్వాలని మేము ముఖ్యంగా ఈ నాలుగు డిమాండ్లతోటి ముందుకు వస్తున్నాము. కానీ మేము ఈ రోజు సమ్మె చేస్తూ పన్నెండో రోజు ఇంతవరకు కూడా ప్రభుత్వం స్పందించలేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క డిమాండ్స్ అన్ని కూడా నెరవేర్చాలని మేము కోరుతా ఉన్నాము.
అమ్మ
ఏమీ కనిపించలేదండి. ఈ రోజు కుటుంబం బ్రతకాలంటే మాకు పదివే పదకొండు వేల జీతం సరిపోదు. మేము పోరాడింది మా జీతం కోసం, మాకు రెగ్యులేట్ చేయమని. ఇంకేం పెద్దగా డిమాండ్స్ అయితే మేమేం కోరటం లేదు ప్రభుత్వాన్ని. అలాగే మాకు సెక్యూరిటీ కల్పించమంటున్నాం, అది ఉద్యోగ భద్రత కల్పించమంటున్నాం. అలా రిటైర్ అయ్యేటప్పుడు మాకు సంఘ పెన్షన్ సగం రావాలని కోరుకుంటున్నాం. భవిష్యత్తులో మేము రిటైర్ అయిన తర్వాత మాకు చూసేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మేము అది కోరుతా ఉన్నాము. ప్రభుత్వాన్ని కోరింది మా బాధలు అర్థం చేసుకోమని. కానీ ఇన్ని రోజులకి ఇంకా మాకు ఆడవాళ్ళు ఇంకా పోరాటం చేయమంటూనే ఉన్నారు. కానీ మాకు స్పందన ఏమైతే కనిపించట్లేదు. ఒక కుటుంబం ఇంకా అనకూడదు కానీ నిరుపేదలు ఉన్నారు ఇందులోని, అదే జీతంతో బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. అది.
ఆంధ్రప్రదేశ్లో సుమారు యాభై ఐదు వేల ఆరు వందల ఐదు మనకి మినీ అంగన్వాడీ కానీ మినీ అంగ అంగన్వాడీ సెంటర్స్ కానీ ఉన్నాయి. అందులో సుమారు లక్ష మూడు వే అంటే లక్ష మూడు వేల మంది వరకు వర్కర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకే రకంగా సమ్మె దిగడం వల్ల మీరు ఇంకా ఏమైనా సాధించాలనుకుంటున్నారు. అయినప్పటికీ ఇప్పుడు కూడా ప్రభుత్వం స్పందించట్లేదు కదా. ఇంకా తర్వాత ఏమైనా మీరు భవిష్యత్ కార్యాచరణ ఏదో చేసిన అవకాశాలు ఏమున్నాయా?
ఉన్నాయి. ఆ పట్టించుకో గవర్నమెంట్ పట్టించుకోకపోతే మాత్రం ఇంకా ఉధృతం చేయాలని అందరి సంకల్పంతో దిగాము. కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్త్రీ పక్షపాతం అంటున్నారు, అది ఎక్కడ కనిపించట్లేదు. ఇంకా బాధ పెడుతూనే ఉన్నారు స్త్రీలని. స్త్రీలు గౌరవించే గౌరవించిన దేశం ఎక్కడ బాగుపడే దాఖలు అయితే ఎక్కడ లేవు. అది సీఎం గారు అర్థం చేసుకోవాలని అందరు అందరి తరపున మేము వేడుకుంటున్నాం.
అంటే ఈ రోజు వరకు మనకి ప్రభుత్వం నుంచి కానీ ఎటు నుంచి కానీ ఎటువంటి అంటే పాజిటివ్ సంకేతాలు కానీ ఏమి కూడా రాలే ఈ రోజు వరకు.
స్పందన లేదు, లేదు.
రాలేదు రాలేదు.
అంటే ఇంకా ఇలా ఈ ఉద్యమం ఎన్ని ఎంతవరకు కొనసాగుతుందని మీరు అనుకుంటున్నారు ఇంకా?
గవర్నమెంట్ ఈ రోజు చర్చల్లో మమ్మల్ని కను కనికరిస్తారు, ఆడవాళ్ళని గుర్తిస్తారు, మా కష్టాన్ని తెలుసుకుంటారని మేము అందరం కూడా
ఈరోజు చర్చలు ఉన్నాయి,
అంటే ఏ అంటే నేను ఎంత
బాధపడుతున్నాం. అమ్మని తెచ్చేసుకుంటారా? అన్నం పెట్టడం కొద్దిగా ఎందుకమ్మ ఇలా చేస్తున్నారని ప్రశ్నిస్తే సమస్య చెప్తే ఇంకొక అమ్మని తెచ్చుకో, ఈ అమ్మని తోసి ఇంకో అమ్మని తెచ్చుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ గవర్నమెంట్ ఆలోచించాలి. అది అసలు ఏమీ బాలేదు పద్ధతి. ఒక సీపరాలు ఈ రోజు ధర్నా దిగారు, ఎవరిని తీసుకెళ్ళి ఆ సీపర పని చేయిస్తారు?
సక్సెస్ అవ్వలేదు.
సక్సెస్ అవుతుంది అలా చేయడం? అది ఎంతవరకు కరెక్ట్? ఆ విషయంలో చాలా అమానుషంగా గవర్నమెంట్ మాత్రం ప్రవర్తిస్తున్నారు. దీన్ని మీ అందరం ఖండిస్తున్నాం.
అంటే మీకు గ్రాడ్యుటీ ఎంత ఎంత కావాలని మీరు డిమాండ్ చేస్తున్నారు గ్రాడ్యుటీ?
ఐదు మూడు
ఐదు లక్షలు టీచర్కి, మూడు లక్షలు ఆయాకి.
అంటే ప్రస్తుతం ఎంత ఉందమ్మా గ్రాడ్యుటీ మీకు ఉంది?
ప్రస్తుతం ఇరవై ఆరుకి యాభై మాకు ఉంది.
వాళ్ళు ఏమైనా దీంట్లో ఒక్కరా అంటే ఇలాగ ఇస్తాం ఇలాగ అంటే మనకు అందిన సమాచారం ప్రకారంగా మీకు ఏదైతే వయసు ఉందో దాన్ని అరవై రెండు సంవత్సరాలు మాత్రమే చేస్తున్నామని సాంకేతిక అందినట్టు మనకు సమాచారం ఉంది. దాన్ని మీరు ఏ విధంగా అంగీకరిస్తారు?
అంగీకరించాం.
అంగీకరించలేము. అరవై రెండు సంవత్సరాలకు నేను పనిచేయాలంటున్నారు, కానీ ప్రస్తుతం ఏడుతున్నానో చెప్పడం లేదు. నేనేం తిని బతకాలి? ఈ పదకొండు వేలతో ఏమొస్తుంది?
లక్ష నలభై మనం లక్ష నలభై రూపాయలు మనం చేయట్లేదు.
అయినా అయినా మీకు సాధికారిక సర్వేలో మిమ్మల్ని ఎంటర్ చేయడం వల్ల ఇటు ప్రభుత్వం నుంచి వచ్చిన రాయితీలు అన్నీ కూడా మీరు కోల్పోయారు కదమ్మా.
కోల్పోయాం.
అంటే ఇటు అవతల సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ని కూడా వాళ్ళు పట్టించుకోలేదు, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సాధికారిక సాధికారిక సర్వేలు ఎంటర్ చేసిందో
ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పట్టించుకోవడం లేదు.
సంక్షేమ ఫలాలు
దాన్ని కూడా మీరు ఇంప్లిమెంట్ చేయలేదు లేదు.
మాకేమీ లేవు, ఏమీ లేదు,
అంటే ఒక ఉద్యోగ భద్రత అనేది మీకు పూర్తిగా లేదు.
లేదు లేదు. ఇరవై మూడు సంవత్సరాలు కష్టపడ్డాము, భద్రత అనేది లేకుండా చేస్తాం. ఉద్యోగాలు గుర్తించలేదు. తొమ్మిది నాలుగు దాకా వెట్టి చాకరీ చేస్తున్నాము, దాని తగ్గ ఫలం అయితే లేదు. ఇంకా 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 కష్టపడమని వెట్టి చాకరీ చేయమనే చూస్తున్నారు. కానీ వీళ్ళు ఎలా పోరాడతారు, ఎలా కుళ్ళిపోతారు, ఎలా ఇంకా కుంగుతారు అని చూస్తుంది ప్రభుత్వం.
ఇంకా అరగంట పెంచుతాం.
కానీ ఇంకా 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 మమ్మల్ని ఇంకా బాధ పెట్టడానికి చూస్తున్నారు. మరి ఎప్పుడు అర్థం చేసుకొని మమ్మల్ని ఒక స్త్రీగా ఎప్పుడు గుర్తిస్తారో మాకు ఎవరికి అర్థమైతే లేదు.
ఉన్న అంగన్వాడీ యొక్క వర్కర్స్ కి ఇరవై వేలు, ఏదైతే anganwadi teachers కి యాభై వేల నుంచి anganwadi workers కి ఇంచుమించు మూడు లక్షలు గ్రాడ్యుటీ, అలాగే టీచర్స్ కి ఐదు లక్షల గ్రాడ్యుటీకి పెంచాలని ఏదైతే సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్లో వీళ్ళకి సుప్రీంకోర్టు ఒక కీలకమైన తీర్పుని ఇవ్వడం జరిగింది. దాంట్లో వీళ్ళని ఉద్యోగస్తులకు గుర్తించలేనప్పటికీ వీళ్ళని గ్రాడ్యుయేట్స్ గా గుర్తించి వీళ్ళకి అన్ని అలవెన్స్లు కల్పించాలని సుప్రీంకోర్టు అయితే పూర్తిగా చెప్పింది. దానితో పాటు వీళ్ళు ఏదైతే అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పిల్లల్ని అది మానసికంగా కానీ శారీరకంగా కానీ అనేక రకాలుగా వాళ్ళందరినీ పైకి తీసుకొస్తున్నారు కాబట్టి ప్రభుత్వాలు ఇదే సందర్భంలో వీళ్ళందరినీ గుర్తించి వారికి సరైన జీతాన్ని పెంచాలని కూడా సుప్రీంకోర్టు తన కీలకమైన వ్యాఖ్యలు చేసింది. అవేవి కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఈ రోజు ఇక్కడ అంగన్వాడీ యొక్క ఆశ అంగన్వాడీ కార్యకర్తలు అవనివ్వండి, anganwadi workers అవుతాయి, టీచర్స్ అని పూర్తిగా ధర్నాలో ఉన్నారు. ఇది ఎలాగ కొనసాగ ఎంతవరకు కొనసాగుతుందో చెప్పలేము. తన కోరిక, తన యొక్క న్యాయపరమైన డిమాండ్లు చేసినంత వరకు కూడా ఈ యొక్క టెంట్ నుంచి లెగిసేది లేదని వీళ్ళు ఇక్కడ మనకు తెలియజేశారు. Over to studio.